అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పర్ఫార్మెన్స్ వల్ల కాంగ్రెస్ పార్టీ కీలక నేత మంత్రి రాజీనామా చేయబోతుందనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. అసలు ఆ మంత్రి ఎవరు, ఆయన మంత్రి పదవికి ఎందుకు రాజీనామా చేయాలనుకుంటున్నాడు, అసలు తెలంగాణ కాంగ్రెస్లో జరుగుతున్నటువంటి పరిణామం ఏంది, అంటే రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్సే ఆ మంత్రికి నచ్చట్లేదా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఏమైనా చీలికలో ముందుకు పోతున్నదా? ఇప్పటి నుండి కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన అధికారంలో రాకంటే ముందు రేవంత్ రెడ్డి సార్ గతంలో రెండు వేల ఇరవైలో పీసీసీ అయినప్పటి నుండి కాంగ్రెస్లో అనేకమైనటువంటి పంచాయతీలు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి ఎట్లిస్తారు, రేవంత్ రెడ్డికి ఏమైనా అడ్మినిస్ట్రేషన్ తెలుసా, రేవంత్ రెడ్డి పార్టీ అధ్యక్షుడు ఎట్లుంటాడు, అసలు రేవంత్ రెడ్డి పీసీసీ పదవిలో అర్హుడే కాదు, ఆయన టీడీపీ నుండి వచ్చినటువంటి వ్యక్తి, ఆయన ఒకటేసారి ఎమ్మెల్యేగా గెలిచిండు, ఒకసారి ఎంపీగా గెలిచిండు, ఆయనకు పెద్దగా ఏం తెలుసు అని చెప్పి ముఖ్యమంత్రి పదవి ఇచ్చిర్రు, ఇది కరెక్ట్ కాదు కదా, మేము అందరం సీనియర్ లీడర్లం కదా, మాకు కదా ఇయ్యాల్సింది ముఖ్యమంత్రి పదవి, మేము మీకు కనబడలేదా అని చెప్పి చాలా రకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమాలు చేసిర్రు. సో మనం సేమ్ సీన్ కనబడుతున్నది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణం చేసిండు. మొన్న ఆల్రెడీ డిసెంబర్ తొమ్మిదో తారీఖు అయిపోయింది రెండు వేల ఇరవై నాలుగు, అంటే దాదాపు వన్ ఇయర్ పాలన కంప్లీట్ అయిపోయింది. మరి వన్ ఇయర్ పాలనలో రేవంత్ రెడ్డి ఏమైనా భూకంపం బద్దలు కొట్టిందా, ఏమైనా బంగారు తెలంగాణ అయిపోయిందా? రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ దాదాపు కాంగ్రెస్ హైకమాండ్ సర్వే చేస్తే దగ్గర దగ్గర Revanth Reddy performance forty five percentage మాత్రమే పాజిటివ్, మిగతా దాదాపు యాభై ఐదు పర్సెంటేజ్ మొత్తం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన నెగిటివిటీ ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఈ వన్ ఇయర్లో ఈ కాంగ్రెస్ వ్యవహారంలో ఇక్కడనే అర్థమైపోయింది. అంటే రేవంత్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ చాతగాలే, రేవంత్ రెడ్డి ఓన్ డిసిషన్స్, రేవంత్ రెడ్డికి మంత్రులు చెప్తే పట్టించుకోడు, రేవంత్ రెడ్డికి ఎవరైనా వచ్చి సార్ ఇది చేస్తే బాగుంటుంది, మీ ఓన్ పెత్తనం మీకు ఇక్కడ నడవది, మేము కూడా చెప్తాం, మేము చెప్పేది వినమని చెప్పి ఎవరైనా మంత్రులు చెప్తే అసలు రేవంత్ రెడ్డి సార్ డేకడాట, పట్టించుకోను కూడా పట్టించుకోడట. చాలా మంది మంత్రుల బాధ ఏంటంటే రేవంత్ రెడ్డి మమ్మల్ని పట్టించుకుంటలేడు, డేక్తలేడు. ఇప్పుడు చాలా మంది సీనియర్ లీడర్లు ఉన్నారు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆయన గతంలో బీఆర్ఎస్ పార్టీ వ్యక్తి అయినా కూడా ఆయన రెవెన్యూ శాఖ మంత్రి కదా, రెవెన్యూ శాఖ అంటే చాలా పెద్ద శాఖ అన్నట్టే కదా. సీతక్క కూడా senior leader, Konda Surekha senior leader, ఆమె గతంలోనే మంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆయన థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ కదా ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆయన పీసీసీగా పనిచేసిండు. వైఎస్ రాజశేఖర రెడ్డి, రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పటి నుండి ఉన్నటువంటి ఒక గొప్ప నేత, కీలక నేత కీలక నేత సీనియర్ లీడర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి. తర్వాత భట్టి విక్రమార్క సీనియర్ లీడర్ కదా, థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ కదా. వీళ్ళు చెప్తే అసలు Revanth Reddy sir one percent డేకడట, అసలు అసలు పట్టించుకొని కూడా పట్టించుకోడట. మరి ఎందుకు పట్టించుకోడు? మంత్రుల బాధ ఇదే, ఎవ్వరు చెప్పినా కూడా అసలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డేక్తలేడు, పట్టించుకుంటలేడు. ఆయన వ్యవహారం ఆయన సపరేట్ జోనిగా, ఆయన నేను ఏం చెప్తే అదే ఫైనల్, నేను ఏ డిసిషన్ తీసుకుంటే అదే ఫైనల్ డిసిషన్, దీని వెనకాల మీరు ఎవ్వరు పడవద్దు, నేను ఏది చెప్తే అదే వినమని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహారం కనబడుతున్నది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇదొక అంశం. సరే, ఇదంతా పక్కన పెడితే అసలు ఆ మంత్రి ఎవరు, ఆ మంత్రి ఎందుకు రాజీనామా చేయాలనుకుంటున్నాడు? సో ఆ మంత్రికి సంబంధించినటువంటి వెనకాల ఉన్నటువంటి కొంతమంది అనుచరులు, ఆ మంత్రికి సంబంధించినటువంటి ఒక వర్గం ఉంటుంది కదా, వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. సో మనకి మంత్రి పదవి అవసరం లేదు, మీరు ఇచ్చేటటువంటి డిసిషన్ పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కట్టుబడి ఉండలేరు, మీరు ఒక ముచ్చట చెప్తుర్రు, రేవంత్ రెడ్డి సార్ ఒక ముచ్చట చెప్తుర్రు, మిమ్మల్ని నమ్మాలో అర్థమైతలేదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నమ్మాలో అర్థమైతలేదు, కాబట్టి ఈ పదవి మనకు అవసరమే లేదు, అసలు ఈ వ్యవహారమే మనకు వద్దనేటటువంటి ఒక డిసిషన్లోకి ఒక మంత్రి వస్తున్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అసలు ఈ మంత్రి మంత్రి ఎవరన్నా ఈ మంత్రి అని చెప్పి వెయిట్ చేస్తూ వచ్చింది కదా, ఆయన ఎవరో కాదు, తుమ్మల నాగేశ్వరరావు, వ్యవసాయ శాఖ మంత్రి. తుమ్మల నాగేశ్వరరావు ప్రభుత్వం పైన నారాజు ఉన్నాడు, అంటే ప్రభుత్వం పైన కొంత ఆయన అసంతృప్తితో ఉన్నాడు, అసహనంతో ఉన్నాడు అనేది సోషల్ మీడియాలో ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకు తుమ్మల నాగేశ్వరరావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన సీరియస్గా ఉన్నాడు, ఎందుకు తుమ్మల నాగేశ్వరరావు కాంగ్రెస్ ప్రభుత్వం పైన వ్యతిరేకంగా ఉన్నాడు అంటే, పాపం ఆయన ఎన్నిసార్లు చెప్పిండు, అన్నిటికీ రైతు బంధు ఇస్తాం, మేము పదిహేను వేల రూపాయల చొప్పున రైతు బంధు ఇచ్చేటటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పి కొన్ని వందల సార్లు చెప్పిండు. వందల సార్లు ఎప్పుడు ప్రెస్ మీట్ పెడితే అప్పుడు పదిహేను వేల రూపాయల చొప్పున రైతు బంధు ఇస్తాం, రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, ఆవుల ఎల్లుండి వస్తుంది, చేస్తున్నాం, అయిపోతుంది అయిపోతుంది అని చెప్పి ఎన్నిసార్లు మాట్లాడిండు. అసలు ఒక వ్యవసాయ శాఖ మంత్రికి ఇచ్చేటటువంటి గౌరవం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కడన్నా చూస్తున్నామా మనం? పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇచ్చేది కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తాడు. మన రేవంత్ రెడ్డి సార్ మేము పన్నెండు వేల రూపాయల రైతు బంధు ఇస్తామని చెప్తున్నాడు కదా, పన్నెండు వేల రూపాయల రైతు బంధు ఇవ్వడానికి రెడీగా ఉన్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనౌన్స్ చేస్తున్నాడు. మరి వ్యవసాయ శాఖ మంత్రి ఎందుకు? వ్యవసాయ శాఖ మంత్రి ఎందుకు? ఈ రైతు బంధు గురించి అనౌన్స్ చేసేది వ్యవసాయ శాఖ మంత్రి కదా, ఈ రైతు బంధు డిసిషన్స్ తీసుకునేది వ్యవసాయ శాఖ మంత్రి కదా. అంటే అట్లీస్ట్ ఒక శాఖ ఆయన చేతిలో పెట్టినప్పుడు ఆయన డిసిషన్ కూడా తీసుకోవాలి కదా, ఆయన ఒపీనియన్ కూడా తీసుకోవాలి కదా. అసలు తుమ్మల నాగేశ్వరరావు ఒపీనియనే తీసుకోలేదట, తుమ్మల నాగేశ్వరరావుని అడిగే అడిగేటటువంటి పరిస్థితే లేదట. ఇదేనా ఇదేనా పద్ధతి? తుమ్మల నాగేశ్వరరావు సారేమో ఎక్కడ ప్రెస్ మీట్ పెడితే అక్కడ పదిహేను వేల రూపాయలు ఇస్తాం, రై రైతు రుణమాఫీ మేము అందరికీ చేసేసినాం, వందకు వంద శాతం కంప్లీట్ అయిపోయిందని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు సార్ చెప్తున్నాడు, వ్యవసాయ శాఖ మంత్రి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఏమో సెవెంటీ పర్సెంటే కంప్లీట్ అయింది, ఇంకా థర్టీ పర్సెంట్ కంప్లీట్ అయ్యేది ఉన్నదని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. తుమ్మల నాగేశ్వరరావు సార్ పాపం ఆయన మంత్రి, మినిస్టర్, ఇప్పుడు ఆయన కూడా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తే. పాపం ఆయన బాధ కాదు, ఇప్పుడు బాధ కాదు ఆయనది. తుమ్మల నాగేశ్వరరావు అంటే ఒక బ్రాండ్ ఉంటుండే, ఆయన ఏదైనా మాట ఇచ్చిండంటే ఆ మాట మీద కట్టుబడి ఉంటాడు, అదేమైనా హామీ ఇచ్చిండు ఆయన అంటే ఆ హామీ పక్కా నెరవేరుస్తారనేటటువంటి ఒక ఒపీనియన్, ఒక హోప్ ఉంటుండే. కానీ ఇప్పుడు ఏమైనా ఉన్నదా? తుమ్మల నాగేశ్వరరావు సార్ ఏమో పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇస్తా అని చెప్తాడు. సీన్ కట్ చేస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న కేవలం పన్నెండు వేల రూపాయల రైతు బంధు మాత్రమే ఇస్తాం, మా తన పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇవ్వడానికి మా తన పైసలు లేవు, ఆరు మేము ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంట, ఇట్లా మేము ఆరు వేల రూపాయలు ఒకసారి, ఆరు వేల రూపాయలు ఒకసారి ఇట్లా డబ్బులు ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. దీన్ని ఎవరిని నమ్మాలి?
అంటే ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారిని అవమానించినట్టే కదా ప్రభుత్వం. ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా వ్యవసాయ శాఖ మంత్రిని డేకనట్టే కదా, అసలు వ్యవసాయ శాఖ మంత్రిని పట్టించుకోనట్టే కదా. మరి ఫీల్ కాడా? Not only Tummala Nageswararao, పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేలు ఎవరెవరైతే ఉన్నారో, బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఎవరెవరైతే ఉన్నారో ఆ పది మంది ఎమ్మెల్యేలను పట్టించుకోడట, డేకడట, అపాయింట్మెంట్ అడుగు తీయడట, కలుస్తా సార్ అంటే కలవడట. మరి ఎందుకు ఇక ఎందుకు మరి వ్యవహారం ఎందుకు? వాళ్ళు సరే వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికో ఇంకో దానికో ఇంకో దానికో పార్టీలు మారిరు, సరే తెలిసి మారిరా తెలియక మారిరా, తప్పు చేసిరో ఏందో కలవాలి కదా, అపాయింట్మెంట్ ఇవ్వాలి కదా. ఆ నియోజకవర్గాలు ఎక్కడ రిబ్బన్ కటింగ్స్ ఉంటే కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలవడట, మంత్రులు కూడా పిలవరట. ఇదేనా పద్ధతి? ప్రభుత్వం ఇట్టే నడుస్తుందా? వెంకటి సైలెన్స్ ఉండమను. ఈ విధానాలలో నడుస్తుందా ప్రభుత్వం? దీనికి సమాధానం చెప్పాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏ మంత్రికి నువ్వు ఏ మంత్రికి వాల్యూ ఇస్తున్నట్టు? దాదాపు నీ శాఖలో పన్నెండు ఉన్నాయి, నీతో కలిపి పన్నెండు ఉన్నాయి, దగ్గర దగ్గర దీంట్లో పదకొండు మంది మంత్రులు ఉన్నారు. ఈ పదకొండు మంది మంత్రులకు నువ్వు ఏం వాల్యూ ఇస్తున్నట్టు, ఏం మర్యాద ఇస్తున్నట్టు? మీరు చూడుర్రి, ఏది ఆ ఈ పన్నెండు వేల రూపాయలకు సంబంధించినటువంటి కౌలు రైతులకు పైసలు ఇస్తా అని చెప్పినటువంటి ముచ్చట కానీ, ఇదే పన్నెండు వేల రూపాయలు అన్ని ఎకరాలకు ఇస్తాం, దాదాపు మీకు వంద ఎకరాలు ఉంటే వంద ఎకరాలు కూడా రైతు బంధు ఇస్తాం, దాంట్లో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇవి నేను చెప్తున్నా కదా, రైతు బంధు గురించి మాట్లాడేటటువంటి అర్హత ముఖ్యమంత్రికి ఉంటుంది, డిప్యూటీ ముఖ్యమంత్రికి ఉంటుంది, వ్యవసాయ శాఖ మంత్రికి కూడా ఉంటుంది. కానీ వ్యవసాయ శాఖ మంత్రి ఫస్ట్ మాట్లాడాలి. ఏదైనా వ్యవసాయం గురించి ఏదైనా డిసిషన్ తీసుకుంటే, ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే వ్యవసాయ శాఖ మంత్రి చెప్పిన తర్వాతనే మంత్రులు ముఖ్యమంత్రులు వీళ్ళు చెప్తారు. కానీ ఫస్ట్ ముఖ్యమంత్రి చెప్తున్నాడు, లేకపోతే డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్తున్నాడు. మొన్న భట్టన్న ఖమ్మంలో ఏదో మీటింగ్లో చెప్పిండు, అన్ని ఎకరాలకు రైతు బంధు ఇస్తాం, అన్ని ఎకరాలకు రైతు బంధు వచ్చి తీరుతుంది అని చెప్పి భట్టన్న చెప్తున్నాడు. తుమ్మల నాగేశ్వరరావు సార్ ఏమో అసలు ఏం చెప్పాలో అర్థమవుతలేదు ఆయనకు. అసలు ప్రభుత్వం డిసిషన్ ఏందో అర్థమైతలేదు కదా. ప్రభుత్వం ఒకసారి పది ఎకరాల లోపు అంటారు, ఒకసారి పదిహేను ఎకరాల లోపు అంటారు, ఒకసారి ఇరవై ఎకరాల లోపు అంటారు, ఒకసారి వంద ఎకరాలకి ఇస్తామంటారు, అసలు ఒకసారి పంట సాగు చేసేటటువంటి భూములకి ఇస్తామని చెప్తారు, ఒకసారి బీడు పడ్డటువంటి భూములకు కూడా ఇస్తామని చెప్తారు, ఒకసారి పట్టాలున్న భూములు అన్నిటికీ ఇస్తామని చెప్తారు. అంటే ఎవరిక్కడ అసలు వ్యవసాయ శాఖ మంత్రి వాల్యూ ఉందా లేదా? తుమ్మల నాగేశ్వరరావు గారికి మన వాల్యూ ఉందా కాంగ్రెస్లో? అసలు ఆయన మంత్రేనా? ఆయన మంత్రి లెక్క చూస్తుర్రా? ఏదైనా రైతులకు సంబంధించిన వ్యవహారంలో ఏదైనా డిసిషన్ తీసుకోవాలంటే ఫస్ట్ వ్యవసాయ శాఖ మంత్రి ప్రెస్ మీట్ పెడతాడు. ఎక్కడైనా ఏ ప్రభుత్వంలో అయినా ప్రెస్ మీట్ పెడతాడు. ప్రెస్ మీట్లో అనేకమైనటువంటి అంశాలు మాట్లాడతాడు, చెప్తాడు, ఇగో గిట్ల జరుగుతుంది, గిట్ల పది ఎకరాల లోప బీడు పడ్డటువంటి భూమ, సాగు చేస్తున్నటువంటి భూములకు మొత్తం డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మన తానా అట్లా కాదు కదా. అసలు వ్యవసాయ శాఖ మంత్రి వాళ్ళు పనే లేదు మనకు. మాట్లాడితే ముఖ్యమంత్రి లేదా డిప్యూటీ ముఖ్యమంత్రి, మళ్ళీ వ్యవసాయ శాఖ మంత్రి కొండ సురేఖ అయిపోతుంది, కొండ సురేఖ మాట్లాడుతుంది.
సీతక్క మాట్లాడుతుంది, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడతాడు, జూపల్లి కృష్ణారావు మాట్లాడతాడు, కోమటిరెడ్డి మాట్లాడతాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడతాడు, భట్టి విక్రమార్క మాట్లాడతాడు, పొన్నం ప్రభాకర్ మాట్లాడతాడు. అంటే మంత్రులు ఎవరు, ఎవరికి ఏ శాఖ ఏందనేది ఏం తెలియదు. ఇక ఏ శాఖ పడితే ఏ శాఖ పడితే ఒక సినిమా ఉంటుంది, అదేంటంటే రవితేజ సినిమా ఉంటుంది కదా, ఆయన హోమ్ మినిస్టర్ రవితేజ, దాంట్లో దరువు సినిమా, దరువు సినిమాలో అమ్మ నాన్న ఒక నిమ్మకాయ అని చెప్పి ఏదో ఉంటుంది, స్కూలు పిల్లలు ఒక నిమ్మకాయ, మినిస్టర్ సీఎం ఒక నిమ్మకాయ అని చెప్పి నిమ్మకాయతో ఆటలు ఆడుతారు చూడు. మన రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ కూడా గట్టిగా కనబడుతున్నది. మినిస్టర్ నేను ఒక నిమ్మకాయ అన్నట్టున్నది నా కథ. అరే మినిస్టర్లకు మినిమం వాల్యూ లేదు అసలు, ఏ ఏ శాఖ ఎవరిదనేది కూడా అర్థం కాని పరిస్థితి కదా. విద్యాశాఖ లేదు, విద్యాశాఖ లేదు, మన తన హోంశాఖ లేదు. విద్యాశాఖ గురించి అందరు మంత్రులు మాట్లాడతారు. ఇక ఆ విద్యాశాఖ లేదు తెలంగాణలో. కొండ సురేఖ మాట్లాడుతుంది, పొన్నం ప్రభాకర్ మాట్లాడతాడు, సీతక్క మాట్లాడుతుంది, వీళ్ళందరిగా అందరు విద్యాశాఖనే వీళ్ళంతా. వీళ్ళ మంత్రి పదవులు పక్కన పెడితే అన్నిట్లో దూరుస్తూ ఉంటారు వీళ్ళు. ఇప్పుడు ఇక ఎవరు మంత్రి పదవి వాళ్ళకి ఇండివిజువల్స్ ఉంటాయి కదా. ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు బాధ అదే, నాకు అసలు మంత్రి పదవి ఉందా, నేను మంత్రా కాదా, అసలు నా కథ ఏంది, ఈ ప్రభుత్వంలో నేను మినిస్టరా కాదా, అసలు నేను వ్యవసాయ శాఖ మంత్రి లేక నన్ను చూస్తలేరు, గింత ఘోరంగా ఉంటుందా, నా డిసిషన్స్ అన్న డిసిషన్సే పనికి వస్తలేవు కదా. ఆయన ఏ డిసిషన్ తీసుకున్నాడు అది ఇప్పటిదాకా? ఆయన పదిహేను వేల రూపాయల రైతు బంధు అంటే ప్రభుత్వం పన్నెండు వేల రూపాయలు చెప్తున్నది. ఆయన పది ఎకరాల లోపే రైతు బంధు అంటే ప్రభుత్వం ఏమో అన్ని ఎకరాలకు రైతు బంధు ఇస్తా అని చెప్తున్నారు. ఆయన రేషన్ కార్డు కావాలంటే రేషన్ కార్డు అవసరం లేదని ప్రభుత్వం చెప్తారు. ఆయన అప్లికేషన్లు నింపాలంటే మాకు అప్లికేషన్లు వద్దని చెప్పి ప్రభుత్వం చెప్తారు. అంటే మీరు మంత్రులను ఇక్కడ డిబేట్ చేస్తున్నట్ట, మంత్రులను చిన్న చూపు చూసి మాట్లాడుతున్నట్ట, మంత్రులను లెక్క చేస్తలేరు అన్నట్ట, అంటే మీకు వ్యవసాయ శాఖ మంత్రి అంటే లెక్కలేదు అన్నట్ట ఎట్లా? కాబట్టి తుమ్మల నాగేశ్వరరావు సార్ అలుగుతున్నాడు, తుమ్మల నాగేశ్వరరావు సార్ కొంత లో ఫీల్ అవుతున్నాడు, తుమ్మల నాగేశ్వరరావు సార్ ఎక్కడో కొంత ఆయన బాధపడుతున్నాడు ప్రభుత్వంలో అనేది కొంత వినబడుతున్న చర్చ. తుమ్మల నాగేశ్వరరావు సార్ ఎన్నుకున్నటువంటి కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మానవభావాలు దెబ్బతిని కొంత ఇబ్బంది పడి, సార్ ఈ పదవి ఉంటే ఎంత లేకపోతే ఎంత, మంత్రి పదవి వద్దు సార్ మనకు ఇచ్చేయండి, ఎందుకంటే ఈ ఈ మంత్రి పదవి చేయబట్టి కొంత తుమ్మల నాగేశ్వరరావు గారి పేరు కొంత ఖరాబ్ అవుతున్నది. ఏమని అసలు సార్ ఏం ఏం చెప్తున్నాడో సార్కి అర్థమైతలేదు, ఓసారి అదంటాడు ఒకసారి ఇదంటాడు, ఒక క్రెడిబిలిటీ లేని రాజకీయం చేస్తున్నాడు. అంటే మంత్రి అంటే ఒక గౌరవం లేదు కాంగ్రెస్లో. ఈ మంత్రి మాటకి అసలు ఎటువంటి ఏమంటారు, ఈ మంత్రి మాటకు ఒక పొంతన లేదు. మనం ఏదైనా మాట్లాడతాం కదా ఊళ్ళే గాలిపంట మాట్లాడుకుంటూ పోతే, ఏ చిచ్చా నమస్తే నిన్ననే రెండు లక్షలు వచ్చినాయిరా ఆట ఆడితే గిట్లా పొద్దుగాల పోతాం కదా మనం శంభు పట్టుకొని పోయినప్పుడు చిచ్చా నైటే వచ్చినాయిరా కబడ్డీ ఆడినా ఖోఖో ఆడినా దాంట్లో ఇంకేదో రమ్మీ గేమ్ గిమ్మి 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 ఆడినా అని చెప్పి చెప్తారు కదా. ఈ కథ కూడా అట్నే ఉంది. అది చేస్తా ఇది చేస్తా మాట మీద నమ్మకం ఏడుంటుంది. ఒక మంత్రి కాన్స్టెంట్గా ఒక మాట చెప్పిండంటే అది అందరు నమ్ముతారు. మంత్రి చెప్పే మాటకి ఇక్కడ పొందనే లేదు కదా. ఆయన పదిహేను వేలు అంటే ఈయన పన్నెండు వేలు అంటుండు. మంత్రి డిసిషనే లేదు, మంత్రి అసలు మంత్రి మాట్లాడేటటువంటి అవకాశమే లేదు కదా తెలంగాణ రాష్ట్రంలో. అంతా ముఖ్యమంత్రి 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 ముఖ్యమంత్రి. కాబట్టి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ వల్ల వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఆయన మంత్రి పదవికి రాజీనామా చేయడానికి రెడీ అవుతున్నాడు అనేది కొంత వినబడుతున్న చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. ఇది మాత్రం సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు.